గుంటూరు నందివెలుగు రోడ్డు జెండా చెట్టు సెంటర్ నందు రవి టెంట్ హౌస్ క్యాటరర్స్ నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తూర్పు శాసనసభ్యులు మహమ్మద్ నసీర్ పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ రవి మాట్లాడారు. మా వద్ద వివాహాది శుభకార్యాలకి కావలసిన వంట పాత్రలు, షామియానాలు, డెకరేషన్ ప్లేట్స్, వాటర్ బాటిల్స్ మొదలగు అన్ని రకాల సప్లై చేయబడతాయని మరియు రుచికరమైన వెజ్, నాన్ వెజ్ భోజనములు ఆర్డర్ పై సప్లై చేయబడతాయని తెలిపారు. ఈ అవకాశాన్ని గుంటూరు ప్రజలందరూ వినియోగించుకోవాలని సూచించారు. కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
గుంటూరు నందివెలుగు రోడ్ జెండా చెట్టు సెంటర్లో రవి టెంట్ హౌస్ అండ్ క్యాటరర్స్ ప్రారంభించడం అయినది. ఈ ప్రారంభోత్సవానికి మా మంచి ఎమ్మెల్యే గారైనటువంటి మహమ్మద్ నసీర్ గారిని ఆహ్వానించాం. మా ఆహ్వానాన్ని మేరకు వారు మన్నించి వచ్చి ప్రారంభోత్సవం చేసినందుకు వారికి మరియు మా కూటమి సభ్యులకు, నాయకులకు, జాగర్లమూడి శ్రీనివాసరావు గారు, జాదాబాయి కానీ, శ్రీని నాయక్ గారు కానీ, కోటిరెడ్డి గారు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెబుతున్నాను. మరి మా వ్యాపారం అభివృద్ధి చెందాలని మా నాయకులైనటువంటి మొహమ్మద్ నసీర్ గారు మమ్మల్ని ఆశీర్వదించారు. మేము బాగా డెవలప్ అయ్యి దళితులైనా సరే మా కోరికని ఆయన ఎక్కువ ప్రేమించేది ఎస్సీ, ఎస్టీలని, బీసీలని, మైనార్టీస్ని. మరి మా కోరికను మన్నించి వారు వచ్చి ఎంతో సహృదయంతో ఈ రోజు నుంచి మరి ఉపవాసాలు ఉన్నా సరే వారు వచ్చి మా నాయకులు, మా ఎమ్మెల్యే గారు, తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, caterers main, car travels plus వివాహాదికి శుభకార్యములు కావాల్సిన అన్ని రకమైనటువంటి disposal plates, glass, buffet plates, coolers, ప్రతి ఒక్కరి వివాహాదికి శుభకార్యానికి ఎటువంటి వస్తువులు కావాలన్నా ఇక్కడ గుంటూరులో పాత గుంటూరు ప్రప్రథమంగా మేము స్థాపించాము. ప్రతిదీ ఇక్కడే దొరికింది వాళ్ళకి. అన్ని ఏర్పాటు చేసాము. అన్ని సప్లై చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఈరోజు ప్రతి చోట కూడా పెళ్లి చేసుకోవాలంటే చాలా పెద్ద మొత్తంలో ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా కళ్యాణ మండపాల్లో లక్షలాది రూపాయలు ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. కాబట్టి సామాన్యులకు అవసరమైనటువంటి ప్రతి ఒక్క సామాగ్రిని పెళ్లి చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు ఇంటి దగ్గరే చేసుకోవాలంటే వాళ్ళకి అవసరమైనటువంటి అన్ని సదుపాయాలు, ముఖ్యంగా టెంట్ హౌస్ సంబంధించినటువంటి అరేంజ్మెంట్స్ దగ్గర నుంచి క్యాటరింగ్ కానీ, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి కార్ ట్రావెల్స్ కానీ అన్ని ఒక చోట పెట్టుకొని సోదరుడు రవి గారు కష్టపడేటువంటి మనస్తత్వంతో నిత్యం కష్టపడుతూ తను ఏదైనా చేయాలన్న ఆలోచనతో ముందుకు సాగేటువంటి రవి ఈరోజు కొత్తగా ఇటువంటి ఆలోచన తీసుకొని పాత గుంటూరు ప్రాంతంలో Ravi tent house and caterers పేరుతో ఈ కార్యక్రమాన్ని, ఈ సంస్థను స్థాపించడం జరిగింది. దీనిలో ఆయనకి పూర్తిగా అభివృద్ధి చెందాలని, దినదిన అభివృద్ధితో మంచి జరగాలని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మంచి అవకాశాన్ని ఈ రోజు రవి గారి ద్వారా లభ్యమవుతా ఉంది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ చిన్న ఐటెం కావాలన్నా కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితుల్లో ఇంటి దగ్గరే పాత గుంటూరు ప్రాంతంలోనే అందరికీ దొరికేటువంటి అవకాశం ఉన్నటువంటి సామాగ్రిని ఏర్పాటు చేసి, ముఖ్యంగా డిస్పోజల్ ప్లేట్స్ కానీ, గ్లాసెస్ కానీ, ఇటువంటి ఐటమ్స్ అన్ని కూడా.